ఉత్క్షేపణ మవక్షేపణ మాకుంచనం ప్రసారణం గమనమితి కర్మాణి. వైశేషిక దర్శనంలో మనము సత్యార్థ ప్రకాశంలో తృతీయ సముల్లాసంలో ఉన్నాం. మొట్టమొదట పదార్థ తత్వజ్ఞానం వలన మోక్షప్రాప్తి అని మనం తెలుసుకున్నాం. అంటే పదార్థములలో ఉన్నటువంటి యథార్థమైన తత్వజ్ఞానం ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఆ విధంగా ఆచరిస్తారో అటువంటి వారికి మోక్షము లభిస్తుంది. అయితే పదార్థాలు ఎన్ని, వాటి గురించి ఏంటి అని మనం తెలుసుకుంటున్నాం. అందులో పదార్థాలు మొట్టమొదటి ద్రవ్యములు, రెండవది గుణములు, మూడవది కర్మములు. ఈరోజు కర్మముల గురించి తెలుసుకుందాం. లాస్ట్ రెండు వీడియోలలో ద్రవ్యములు అనగా ఏంటివి, ద్రవ్య లక్షణాలు తెలుసుకున్నాం. అలాగే గుణములు ఏంటివి, గుణము లక్షణాలు ఏంటివి తెలుసుకున్నాం. తర్వాత ఈరోజు కర్మలు ఏంటివి, కర్మ లక్షణాలు ఏంటివి తెలుసుకుందాం. కర్మలు చూడండి. ఉత్క్షేపణం అంటే పైకి చేష్ట చేయుట, అవక్షేపణం క్రిందకు చేష్టలు చేయుట, అకుంచనం సంకోచించుట, అలాగే ప్రసారణం చాచుట, గమనం వచ్చుట, వెళ్ళుట, తిరుగుట, ఇవన్నీ కూడా కర్మలని చెప్పబడును. కర్మ లక్షణాలు చూడండి. ఏక ద్రవ్యమగుణం సంయోగ విభాగేష్వ అనపేక్ష కారణం ఇది కర్మ లక్షణం. వైశేషిక దర్శనంలో సూత్రం ఇది. ఏకం ద్రవ్యం ఆశ్రయ ఆధారో యస్య తదేక ద్రవ్యం నా విద్యతే గుణో యస్య యస్మిన్ వా తదగుణం. అంటే ఇక్కడ సంయోగేషు విభాగేషు చాపేక్షారహితం కారణం తత్ కర్మ లక్షణం అథవా యత్ క్రియతే తత్ కర్మ లక్ష్యతే ఏన తల్లక్షణం కర్మణో లక్షణం కర్మ లక్షణం. అంటే ఇక్కడ దీన్ని కూడా సంస్కృతంలో మహర్షి దయానంద సరస్వతి దీని భావార్థం చెప్పడం జరిగింది. ఇందాక చెప్పినదంతా కూడా తెలుగులో అయితే ఒక ద్రవ్యమును ఆశ్రయించి ఉండి గుణములు లేనిదై సంయోగ విభాగములను కలిగించుటలో అపేక్షారహిత కారణము క్రియ కర్మ అని చెప్పబడును. ఈ కర్మ అనే దాంట్లో గుణములు ఉండవు, అది ద్రవ్యమును ఆశ్రయించి ఉంటుంది. ఆశ్రయించి ఉండి గుణములు లేనిదై సంయోగము విభాగములు కలిగించుటలో అంటే కలపడము కానీ విడదీయడములో, ఈ విధంగా సంయోగం అంటే కలవడం, విభాగం అంటే విభజించడం, ఈ రెండింటిలో అపేక్షారహిత చూడండి, నపేక్షారహిత కారణము అంటే దీనికి ఏ ప్రత్యేకమైనటువంటి ఏ కారణం ఏముండదు, కానీ ఆ కలసడంలో జరిగేటటువంటి ఆ క్రియ ఉందే దాన్ని కర్మ అంటారు అని ఇక్కడ కణాద మహర్షి తెలియజేస్తున్నాడు. ఈ కర్మకు గుణం ఏముండదు, ఇంకా అది కలవడం కానీ విడదీయడంలో జరుగుతుంది, అది అపేక్షారహితంగా ఉంటుంది, దాన్ని క్రియ అంటారు, కర్మ అంటారు అని ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఇది కర్మకు లక్షణం. ఓం.